హాయ్ అండి, నమస్తే, welcome to Vani's World. ఈరోజైతే నేను కొబ్బరి పుదీనా కలిపి పచ్చడి చాలా రుచిగా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. అన్నంలోకి టిఫిన్లో కూడా తినేయచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్గా అయిపోయే ఈ పచ్చడి చేసుకోవటం చాలా ఈజీ. వీటికి కావలసిన పదార్థాలు: ఒక కట్ట పుదీనాని ఆకులు మాత్రమే తీసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి పెట్టుకోవాలి. అట్లాగే ఇందులోకి కావాల్సినవి ఒక అర కొబ్బరి చెక్క, 4-5 పచ్చిమిర్చి, 5-6 ఎండుమిర్చి, ఒక స్పూన్తో జీలకర్ర, ధనియాలు, 5-6 వెల్లుల్లి, రుచికి తగిన చింతపండు. సో ఇవన్నీ రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ వెలిగించి చిన్న పాత్ర పెట్టుకొని 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా లైన్గా జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి సిమ్లో మాత్రం పెట్టుకొని మెల్లగా వేయించుకోవాలి. మాడకుండా చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగగానే పక్కన కడిగి పెట్టిన పుదీనాను కూడా వేసేసుకోవచ్చు. సో రెండు ఒకేసారి కలిపి ఇట్లా ఫ్రై చేసేసుకోవచ్చు. బాగానే ఉంటుంది టేస్ట్. విడివిడిగా అవసరం లేదు, కొంచెం మాత్రమే చేస్తున్నాం కనుక ఇట్లా కలిపి వేసేసుకోవచ్చు. సో ఇట్లా చక్కగా వేయించేసి మాడకుండా మంచి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చాలా చాలా హెల్దీ అని పుదీనా చాలా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఈ పుదీనాలో ఈజీ డైజెస్ట్. సో తగిన చింతపండు కూడా ఇందులో వేసేసుకొని వాటర్ పావు కప్పు వాటర్ కూడా ఇందులో పోసేయచ్చు. సో తర్వాత పచ్చళ్ళలో పోయాల్సిన అవసరం లేదు. ఇలా వేడి చేసేయటం వల్ల 2 రోజులు పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే బాగా ఉడికిపెట్టాక ఆపేసి స్టవ్ ఒక 5 నిమిషాల వరకు వేయించాం కనుక అవి ఆరబెట్టాలి. సో అవి ఆరేలోపు సన్న సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరిని ఇలా పొడి పొడిలాడే లాగా మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా వేయకూడదు. సో అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేయించి పెట్టిన మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేయాలి. చల్లగా అయ్యాక మాత్రమే మిక్సీలో వేయాలి. సో ఇలా ఎంత మెత్తగా చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఇందులో పైన మళ్ళీ కొబ్బరి వేసేసుకొని ఇప్పుడు కలిపి మనం పల్స్ ఇస్తే సరిపోతుంది. ఆల్రెడీ మిక్సీ చేసేసాం కనుక జస్ట్ మిక్స్ అవ్వటం కోసం ఒక 2-3 పల్స్ ఇస్తూ కలుపుతూ వేస్తే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా చేయకూడదు, టేస్ట్ బాగోదన్నమాట. సో ఇప్పుడు పక్కన పెట్టిన 4-5 వెల్లుల్లి, రుచికి తగిన 2 టీ స్పూన్లు ఉప్పు. సో ఇది ఒకసారి పల్స్ ఇచ్చేసామంటే ఇలా మిక్స్ అయిపోతుంది. ఇలా గట్టిగానే ఉండాలి.
అలా టిఫిన్లకైతే కొంచెం పలచగా ఉన్నా కూడా పచ్చడి బాగుంటుంది. సో చాలా రుచిగా ఉంటుంది, ఈజీ డైజెస్ట్. షుగర్ పేషెంట్స్ మాత్రం కోకోనట్ని అవాయిడ్ చేయాలి. సో ఇలా ఎమ్మీ ఎమ్మీగా తయారైన పచ్చడికి తాలింపు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. వేస్తే వేయచ్చు, వేయకపోయినా కూడా మంచిదే. సో చాలా తక్కువ ఆయిల్తో తాలింపు వేసుకుంటే సరిపోతుంది. టీ స్పూన్తో పావు ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతో చిటపట్లాడించి ఇలా చట్నీలో వేసేయటం వల్ల గుమగుమలాడిపోతూ పుదీనా కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు. సో అంతే.